భరత్ అలాగే ప్రణతి వీళ్ళిద్దరూ కూడా బయట నుండి వస్తారు. ఇక భరత్ తలకైతే గాయమై తనైతే కట్టు కట్టుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అవని అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భరత్ ప్రణతి వాళ్ళిద్దరూ కూడా ఇంటి లోపలికి వస్తారు. వచ్చేసరికి అక్కడ ఉన్న అవని అయితే భరత్ దగ్గరికి వెళ్ళి, రే భరత్ ఏమైందిరా, ఏంటి ఏమైంది, ఈ గాయం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో భరత్ అయితే ఏం లేదక్క అని చెప్పి తనకి హెడేక్గా ఉందని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రణతి దగ్గరికి వెళ్ళి, ప్రణతి నువ్వైనా చెప్పు అసలు ఏమైంది, భరత్కి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే జరిగింది చెప్తుంది. పార్కులో ఒక గొడవ జరిగింది వదిన, అదేంటంటే నేను భరత్ పార్కులో మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి అమ్మ వదిన వచ్చారు. అమ్మ భరత్ దగ్గరకు వచ్చి, నా కూతుర్ని నువ్వు ఇలా పార్కుకి షికార్లకి తీసుకుని వెళ్ళడానికి నీకు ఎంత ధైర్యం అంటూ భరత్ని కొట్టింది వదిన. దాంతో భరత్ అయితే అక్కడ బెంచ్ దగ్గర పడిపోయాడు. దాంతో భరత్కి గాయమైంది. ఇక ఊరుకోలేదు, నేను అస్సలు ఊరుకోలేదు వదిన, అమ్మ అమ్మని ఇలా నిలదీసి అడిగాను. భరత్తో పాటు కలిసి నేను పార్కులకైనా తిరుగుతాను, ఎక్కడికైనా వెళ్తాను, అడగడానికి నువ్వు ఎవరు, నీకు ఆ హక్కు లేదు అని చెప్పి ప్రణతి పార్వతితో అన్న మాటలన్నింటినీ కూడా చెబుతుంది. ఇక ఆ మాట వినగానే పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దాంతో అవని అయితే ప్రణతితో ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం చేసావు ప్రణతి, నువ్వు అమ్మతో అలా మాట్లాడాలా, అలా మాట్లాడడం తప్పు, కరెక్ట్ కాదు ప్రణతి, నువ్వు చాలా తప్పు చేసావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ప్రణతి ఇలా అంటూ ఉంటుంది, లేదు వదిన, ఎంత దూరం వచ్చాక నేను నిజం దాచడం కరెక్ట్ కాదు, అందుకే నేను నిజం చెప్పేస్తున్నాను, నేను భరత్ని ఇష్టపడుతున్నాను వదిన, పెళ్ళంటూ చేసుకుంటే భరత్నే చేసుకుంటాను వదిన అని చెప్పి ప్రణతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ విషయం అక్షయ్ వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.